Hello everyone, welcome to Vani Crafts. Dots bangles మీకు తెలిసే ఉంటాయి కదండి, వాటికి థ్రెడ్ ఎలా వ్రాప్ చేయాలో మీకు ఈరోజు చూపిస్తున్నాను. ఫస్ట్ నేను తీసుకున్న అయితే ఒక ప్యాడ్, మీ దగ్గర ప్యాడ్ ఉంటే ప్యాడ్ కానీ, అదే ప్లాంక్, లేదంటే ఇలాంటి బుక్ ఉన్న దానికి దారం తీసుకొని సిల్క్ థ్రెడ్ అండి. అలాగా నేనైతే 16 వ్రాప్ చేశాను. 60 are 20 wrap చేయొచ్చు లైన్స్. నేను ఏ విధంగా వ్రాప్ చేస్తున్నానో మీకు కనపడుతుంది ఇక్కడ. ఆ విధంగా మీరు కూడా వ్రాప్ చేయాలి.
కట్ చేసుకోవాలి.
తర్వాత దాన్ని ఒక సిజర్ సహాయంతో కట్ చేయండి.
ఈ విధంగా
కట్ చేసిన తర్వాత ఫ్రంట్న అన్ని లేయర్స్ సమానంగా ఉన్నాయో లేదో చూసి ఆ ఫ్రంట్న చిన్న దారం గమ్ అతికించండి.
ఇలా వస్తుంది మీ ఇష్టం. స్టార్టింగ్ ఉంది కదా,
ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా గమ్ పెట్టాలి.
గమ్ పెట్టేయాలి చిన్నది
ఈ విధంగా పెట్టండి గమ్ము. తర్వాత అది ఆరేంత వరకు ఒక 5 or 10 minutes పక్కన పెట్టండి.
పెట్టి ఇప్పుడు కూడా
ఆ తర్వాత డాట్ బ్యాంగిల్స్ తీసుకోండి. తీసుకున్న తర్వాత డాట్ బ్యాంగిల్స్ లోపడి వైపు నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా లోపల చిన్న గమ్ పెట్టి అక్కడ దారం అతికించాలండి.
పెట్టుకుని గమ్ సైడు దీన్ని అంటి పెట్టుకోవాలి. ఈ విధంగా
దీన్ని కూడా ఒక 5 మినిట్స్ పక్కన ఉంచేయండి. ఎందుకంటే అంటుకున్న తర్వాత మనం ర్యాప్ చేసినప్పుడు అది ఊడకుండా ఉంటుంది.
5 or 10 minutes ఉంచేయాలి.
ఆ 5 మినిట్స్ పక్కన ఉంచడం వల్ల 5 మినిట్స్ వదిలేసిన తర్వాత wrapping మీరు స్టార్ట్ చేయొచ్చు అనమాట.
ఈ విధంగా అంటుకుంటుంది కదా, 5 or 10 minutes.
నేను ఈ వీడియోలో ఏ విధంగా వ్రాప్ చేయడం చూపిస్తున్నాను అదే విధంగా మీరు కూడా వ్రాప్ చేయండి.
ఇప్పుడు అంటుకుంటుంది కదండి, అంటుకున్న తర్వాత థ్రెడ్ని ఇలా అనుకుంటూ సాఫ్ట్గా అనుకుంటూ బ్యాంగిల్ని ఇలా రొటేట్ చేస్తూ తిప్పాలి.
స్లోగా వ్రాప్ చేయాలి. దారాన్ని అటు ఇటు జరుపుకుంటూ వ్రాప్ చేయండి.
ఈ విధంగా అనమాట.
అంటే పల్చగా రావాలి దారం అనేది, ఒకదాని మీద ఒకటి కాకుండా పక్క పక్కన రావాలి.
డాట్ మీద డాట్ ఇలాగా అంటే వెళ్తుంది. ఈ విధంగా
ఆ విధంగా వస్తే మీకు నీట్గా బ్యాంగిల్ అనేది చాలా నీట్గా ఉంటుంది.
మొత్తం ఫోల్డ్ చేసి
అదే ఒకదాని మీద ఒకటైతే మీకు అప్ అండ్ డౌన్గా ఉంటుంది అన్నమాట దారం. అందుకే స్లోగా నీట్గా వ్రాప్ చేసుకోండి. ఇలా బ్యాంగిల్ మొత్తం వ్రాప్ చేసేయడమే అండి. మళ్ళీ చివరిన సేమ్ అదే విధంగా ఇదిగోండి మీకు ఇక్కడ కనబడుతుంది కదా, అదే విధంగా
ఈ విధంగా లాస్ట్ వరకు ర్యాప్ చేసుకుని ఫింగర్ ఇలా పెట్టి
చిన్న గమ్ పెట్టి అంటించేయండి.
చూపిస్తాను అనుకుంటున్నాను. చిన్నది
మిగతా బ్యాంగిల్స్ కూడా సేమ్ అని ఈ విధంగా వ్రాప్ చేసి ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం సైడ్ బ్యాంగిల్స్ని వ్రాప్ చేద్దాం.
ఇప్పుడు గమ్ పెట్టాలి. ఈ విధంగా 4 బ్యాంగిల్స్ని ర్యాప్ చేసానండి.
సైడ్ బ్యాంగిల్స్ నేను ఆల్రెడీ వ్రాప్ చేసి పెట్టుకున్నానండి. ఇలా 4 బ్యాంగిల్స్ 2 కట్ అనమాట.
ఇప్పుడు ఇవి నా శారీ పింక్ అండ్ గ్రీన్ అనమాట. ఇది
2 కట్ని వ్రాప్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఈ రెండింటిని మిక్స్ చేసి చూపిస్తున్నాను మీకు ఒకసారి.
6 బ్యాంగిల్స్ ఇక్కడ.
ఈ విధంగా మనం సైడ్ బ్యాంగిల్స్ని మిడిల్ బ్యాంగిల్స్ని వ్రాప్ చేసుకుంటే మనకి ఈ విధంగా వస్తాయండి.
ఈ విధంగా ఇది ఒక హ్యాండ్కి, మిగతా ఒక హ్యాండ్కి అనమాట. ఇలాగ ఇలాగ
ఈ విధంగా వచ్చిన వాటి మీద సైడ్ బ్యాంగిల్స్ని డిజైన్ మనం యాడ్ చేయాలి, అదే స్టోన్స్ తోటండి.
ఈ విధంగా నేను చేసుకుంటున్నాను, సింపుల్గా చేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిపైన స్టోన్స్ అంటిద్దాం రండి నాతో పాటు.
అది ఏ విధంగా అనేది కూడా మీకు చెప్తాను చూడండి.
స్టోన్ అండి, స్టోన్స్ అంటించే ప్యాడ్ అండ్ పెన్ అండి.
దానికి కావాల్సింది మనకి ప్యాడ్, పెన్ అండి.
ఈ విధంగా ఉంటుందండి దీనికి గమ్ము.
ప్యాడ్కి ఇది ప్యాడ్ అంటే పెన్కి గమ్ కింద యూజ్ అవుతుందండి.
ఇలాగ పెన్కి చిన్న హోల్ ఉంటుంది, మీకు కనిపించింది అనుకుంటున్నాను.
ఇది స్టోన్స్కి మనం త్వరగా అంటుకుంటుంది, అందువల్ల నేను దీన్ని యూజ్ చేస్తున్నాను.
జస్ట్ ఇలా అంటే ఇలా అంటుకుంది, ఇలాగ అంటుకుంది కదండి.
మీరు కూడా యూజ్ చేయండి. నేను ఇక్కడ చూపిస్తున్న స్టోన్స్ 4 చూపిస్తాను కదండి. 3 mm light pink and square shape pink colour use చేశానండి. ఈ విధంగా నేను ఏ విధంగా అయితే అంటిస్తున్నానో అదే విధంగా మీరు కూడా అంటించండి ఈ పెన్ సహాయంతో. అంతేనండి. ఇలా బ్యాంగిల్ మొత్తం మనం స్టోన్స్తో అంటించుకోవడమేనండి.
లైన్గా పెట్టుకోవాలి.
లాస్ట్లో మీకు బ్యాంగిల్స్ ఏ విధంగా వచ్చాయో కూడా చూపిస్తాను. ఈ విధంగా మొత్తాన్ని బ్యాంగిల్స్ మొత్తాన్ని అంటించుకోండి స్టోన్స్ తోటి. చూడండి, నేను చివరి వరకు మొత్తం బ్యాంగిల్ స్టోన్స్తో అంటించాను. చూడండి ఎంత బాగా వచ్చిందో మనకి బ్యాంగిల్ అనేది. పింక్ అండ్ గ్రీన్ మ్యాచింగ్ అంటేనే సూపర్గా ఉంటుంది కదా. మీకు కూడా మీ దగ్గర ఏ శారీ ఉంటే ఆ శారీ మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయి 4 బ్యాంగిల్స్ కూడా. ఈ విధంగా మీరు కూడా మేక్ చేసుకోవచ్చు నేను ఈ వీడియోలో చూపించిన విధంగా. టోటల్ సెట్ అనేది 1 హ్యాండ్కి, ఇప్పుడు 2 హ్యాండ్స్కి నేను చూపిస్తున్నాను. ఈ విధంగా వచ్చాయి. వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for love.